నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు మిద్దె తోట సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో శాండ్విచ్ పద్ధతిలో మేడపై తేలిక బరువుతో పంటలను సాగు చేస్తున్న మిద్దె తోటను చూసేద్దాం. మొక్కలంటే అమితమైన ప్రేమ. మొదట్లో ఆకుకూరలతో సరదాగా మిద్దెపై సాగు మొదలుపెట్టారు సాయిరాం. ఆ తర్వాత వచ్చే దిగుబడుల ఫలితాలను చూసి మరింత ఉత్సాహంతో తోటను అభివృద్ధి చేశారు. అలా ఆకుకూరల నుండి మొదలైన మిద్దె తోట ప్రయాణంతో ప్రస్తుతం తమ కుటుంబానికి కావాల్సిన అన్ని రకాల పంటలను విజయవంతంగా సాగు చేస్తున్నారు. ఈ మిద్దె తోట అనుభవాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం.
శ్రీకాకుళం పట్టణానికి చెందిన సాయిరాం రైతులు పంట సాగులో భాగంగా వినియోగించే అధిక రసాయనిక ఎరువుల వల్ల వచ్చే అనర్థాలపై అవగాహన పెంచుకున్నారు. దీంతో తన ఇరవై ఒక్కేళ్ల వయసులోనే మిద్దె తోట సాగును ప్రారంభించారు. చిన్న కుండీల్లో ఆకుకూరలతో మొదలైన తన మిద్దె తోట ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక కరోనా కష్టకాలంలో అప్పుడున్న పరిస్థితుల కారణంగా టెర్రస్ గార్డెన్ని మరింత అభివృద్ధి చేసుకోవాలన్న పట్టుదల పెరిగింది. దీంతో అప్పటి వరకు సరదాగా ప్రారంభించిన తన మిద్దె తోటను పూర్తి స్థాయిలో నిర్మాణం చేసుకున్నారు. అందులో అన్ని రకాల పంటలను పండించడం మొదలుపెట్టారు. శ్రీకాకుళం పట్టణంలో సాగులో రాణిస్తున్న ఈ యువకుడు సాయిరాం రసాయనాలు వద్దు, ప్రకృతి వ్యవసాయమే ముద్దు అనే నినాదంతో సాగులో ముందుకు సాగుతున్నారు. తానొక్కడే పండించటమే కాకుండా స్థానిక ప్రజలకు టెర్రస్ గార్డెన్ ఆవశ్యకతను తెలియజేస్తూ అందరికీ అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు.
స్టార్టింగ్ ఇనీషియల్గా స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రం లీఫీ వెజిటేబుల్స్ని స్టార్ట్ చేయండి. దానికోసం హడావిడిగా ఏవో కొనేయాలి ఏమీ అవసరం లేదండి. చాలామంది చాలా రకాలుగా చెప్పేస్తున్నారు, అవి తీసుకోవాలి ఇవి తీసుకోవాలి, ఏమీ అవసరం లేదు. నార్మల్గా దొరికే సాయిల్ని యూస్ చేయండి చాలు. ఆ సాయిల్లో మీకు కుదిరితే ఈ పశువుల ఎరువు ఉంటుంది కదా, ఎక్కడైనా దొరుకుతుంది, అది కూడా కొనాలని లేదు. ఆన్లైన్లో అంత రేటు ఉంటుంది, అవి ఏం కొనాల్సిన పని లేదు. నేనైతే నేను ఎలా తీసుకుంటున్నానైతే సండే ఒక రే ఒక డే పెట్టుకుంటాను, బండి మీద నా దగ్గరలో ఉన్న రూరల్ ఏరియాకి వెళ్ళిపోతాను, ఫ్రీగా ఇచ్చేస్తారు. అక్కడికి వెళ్ళి ఒక బ్యాగ్స్తో కానీ ఒక పాలికార్స్తో తీసుకెళ్తాను, ఫ్రీగా ఇచ్చేస్తారు. ఆ సాయిల్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ నుంచి థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మిక్స్ చేసి ఫస్ట్ లీఫీ వెజిటేబుల్స్తో స్టార్ట్ చేశాను. దానికన్నా ముందు జస్ట్ నార్మల్ ఫ్లవర్స్, ఇంట్లో ఫ్లవర్స్ కోసం అని చెప్పేసి స్టార్ట్ చేసిన తర్వాత ఎందుకు ఫుడ్ గ్రో చేయకూడదనే క్వశ్చన్ నాలో స్టార్ట్ అయ్యింది. సో అక్కడ నుంచి లీఫీ వెజిటేబుల్స్ స్టార్టింగ్ ఒక నాలుగైదు టబ్బులు కొనేసి అందులో నాలుగైదు రకాలు ఆకుకూరలు, తోటకూర, గోంగూర, పాలకూర, ఈ మూడే తింటానని చెప్పి మూడే వేశాను. అది రాగానే ఇంకా గొప్ప సరదా అయిపోయింది. స్టార్టింగ్లో కూడా I mean నేను అందులో ఏం ఫెయిల్యూర్ రాలేదు, స్టార్టింగ్ చాలా సరదా అనిపించింది. ఆ తర్వాత one by one one by one ఇంకా కాదు, ఇంకా నాకు ఫుల్ కా అంటే I mean like చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది కదా, ఎందుకు ఇంకా స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఆకుకూరలు అన్నీ మొదలెట్టా.
గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర, ఇంకా బచ్చల కూర, బచ్చలో తీగ జాతి బచ్చల కూర, ఇంకా నాలుగైదు రకాలు స్టార్ట్ చేశాను. అన్నీ మంచి సక్సెస్ అయ్యాయి.
టెర్రస్పై మొక్కలు సాగు చేసుకునే క్రమంలో బరువును తగ్గించే లక్ష్యంతో విభిన్న పద్ధతులను అనుసరిస్తున్నారు. తేలికైన కుండీల్లోనే అధిక దిగుబడులను సాధించేలా పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చీడపీడలను నివారించుకునేలా సేంద్రియ ఎరువులు వినియోగిస్తూ మొక్కల గ్రోతింగ్ కోసం అనుసరిస్తున్న సాయిల్ మేనేజ్మెంట్ ప్రత్యేకత ఏంటో వివరంగా తెలుసుకుందాం.
సో ఈ చిన్న ప్లేస్ని ఎలా యూస్ చేసుకోవాలి and at the same time నా టెర్రస్ అంతా స్పాయిల్ అవ్వకూడదని చెప్పి కిందన స్టాండ్లు చేయించుకున్నాను. నార్మల్గా ఫస్ట్ బ్రిక్స్ పెట్టుకున్నాను, ఎందుకు ఎఫర్ట్ చేసే ఇది ఉంది కాబట్టి కిందన స్టాండ్స్ పెట్టుకొని ఆ స్టాండ్స్ పైన వన్ ఫీట్ స్టాండ్ పెట్టుకొని ఆ స్టాండ్స్ పైన నేను టబ్స్ కొన్నాను. బయట హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి. ఆ టబ్స్లో అన్నిట్లో సాయిల్ ఫిలప్ చేశాను. సాయిల్కి డిసీజెస్ రాకుండా, సాయిల్ బాండ్ డిసీజెస్ రాకుండా వేప పిండి ఒక ట్వంటీ పర్సెంట్ కలిపాను. స్టార్టింగ్లో ఇది అందరూ ఫాలో అవ్వాల్సిన టిప్ ఏంటంటే ట్వంటీ పర్సెంట్ ఎక్కువ వెజిటేబుల్స్ స్టార్ట్ చేద్దాం, హైలో మనంది మనమే తిందాము అనే కాన్సెప్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ లీఫీ వెజిటేబుల్స్కి అయితే అవసరం లేదు. వెజిటేబుల్స్ మంది మనమే తిందాం, ఎక్కువ తిందాము, కంటిన్యూగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వరకు మందే తిందాం అనే కాన్సెప్ట్ ఉన్నప్పుడు సాయిల్లో వేపపిండి twenty to twenty five percent కలిపినా ఏం ప్రాబ్లం ఉండదు, అది ఆర్గానిక్ కాబట్టి. అండ్ సెకండ్ థింగ్ విత్తన శుద్ధి. విత్తనాలు కూడా ఒక్కసారి కొంటే చాలు, అది కూడా ఎక్కువ ప్యాకెట్లు ఎక్కువ రేటు అన్ని కొనియండి ఇన్ని కొనియండి అని ఏమీ అవసరం లేదండి. జస్ట్ టెన్ రూపీస్ ప్యాకెట్ మార్కెట్లో మనం ఏమి తింటాం అన్నీ దొరికేస్తాయి. ఆన్లైన్లో కూడా టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుంది. ఒక్కసారి కొంటే అది మనం ప్రాసెస్ చేసిన తర్వాత ఆ సీడ్స్ మళ్ళీ మనమే తయారు చేసుకోవచ్చు. విత్తన శుద్ధికి ఏం చేయాల్సిన అవసరం లేదు. మీకు దొరికితే గోమూత్రం, లేదు ఇంకా పెట్టుకుంటానంటే ట్రైకోడర్మా సూడోమోనస్ అని రెండు దొరుకుతాయి. మనం ఎప్పుడు ఎరువులు కొట్టుకుంటాం కదా, అక్కడే దొరుకుతాయి. అది లైవ్ బ్యాక్టీరియా అనమాట, జీవన ఎరువు అంటారు. అందులో ఒక ఫైవ్ మినిట్స్ నానేసి విత్తనాలు పెట్టేసిన ఆ జర్మినేషన్ వస్తుంది. లేదు అవసరం, అది ఎందుకు కూడా చెప్తాను. అది ఎందుకు వేస్తారంటే ఆ జర్మినేషన్ దానివల్ల వచ్చే డిసీజెస్ ఏం రావు. ఈ జర్మ ఈ సీడ్ ట్రీట్మెంట్ ఎందుకు చేస్తారు విత్తన శుద్ధి అంటే ఏ అంటే I mean జబ్బులు రాకుండా ఉండడానికి, అంటే ఇమ్యూనిటీ బూస్ట్గా ఉంటుందని చెప్పి చేస్తారు. ప్రతి ట్వంటీ ఫైవ్ టు థర్టీ డేస్కి కౌ మెన్యూర్ మాత్రమే ఇస్తాను. నేను ఇంట్లో దొరుకుతాయి కదా ఈ వెజిటేబుల్స్ వేస్ట్, అవన్నీ ఒక నీటిలో ఒక వాటర్ డమ్లో నానేసి అది ఒక ఫైవ్ డేస్ ఉంచాక కాస్త స్మెల్ వస్తుంది. అది ఇగ్నోర్ చేస్తే మాత్రం బెస్ట్ ఫెర్టిలైజర్ అని చెప్తాను. అన్నీ ఉంటాయి అందులో, ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్ అన్ని రకాలు ఉంటాయి. అది నానబెట్టి డైల్యూట్ చేసి అన్ని మొక్కలకి వేస్తే మరి మామూలు ఫెర్టిలైజర్ కాదు, అసలు జీరో ఫెర్టిలైజర్, జీరో కాస్ట్. ఇంకా టబ్స్ కూడా కొనలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే థర్మాకాల్స్ మెడికల్ షాప్స్లో థర్మాకాల్ బాక్సెస్ ఉంటాయి. అందులో నార్మల్ ప్లాస్టిక్ బాక్సెస్ కన్నా ఎక్కువ ఈల్డ్ వస్తుంది. ఎందుకంటే దాని టెంపరేచర్ ఏంటంటే తక్కువగా ఉంటుంది, అంటే దాని హ్యూమిడిటీ, సాయిల్లో ఉన్న హ్యూమిడిటీ చాలా తక్కువ వస్తుంది. సో అది లుక్ వైజ్ బాగుండాలి, అందంగా ఉండాలంటే కంటైనర్స్, లేదు లో బడ్జెట్లో కావాలంటే థర్మాకాల్ బాక్సెస్ దొరుకుతాయి.
సింపుల్ నేను చెప్పిన రెండే రెండు స్టెప్స్, గోమూత్రం, go I mean compost, like అది కూడా వెజిటేబుల్ కంపోస్ట్ వాడచ్చు. అండ్ బయట కౌ మాన్యూర్లు దొరుకుతాయని చెప్పాను కదా, ఆ రెండే వాడండి. అండ్ డిసీజెస్ రాకుండా, కొందరికి డిసీజెస్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా, కొందరు ఇగ్నోర్ చేసుకుంటారు, చేసుకోలేక టైం ఇవ్వక, వాళ్ళకి మాత్రం neem oil. Prevention is better than cure అంటారు కదా. నేనేంటంటే నేను రానంత వరకు చూసుకుంటాను, వచ్చిన తర్వాత ఎలా కంట్రోల్ చేయడం కూడా నాకు తెలుసు. బట్ రానంత వరకు మాత్రం నేను సింపుల్గా ఏం చేస్తానంటే ఎవ్రీ ఫైవ్ డేస్కి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. ఫైవ్ డేస్ వాడచ్చు. బేసిక్ ఏంటంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చెప్తారు, ఫిఫ్టీన్ డేస్కి కూడా కొన్నిసార్లు వస్తాయి అనమాట. ఆర్గానిక్ కదా, కొద్దిగా ఎక్కువగా పెస్ట్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. సో అందుకు ఫిఫ్ ఫైవ్ డేస్కి సిక్స్ డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే మాత్రం అసలు ఏ జబ్బు రాదు, ఏ పురుగు రాదు. అండ్ బీర మొక్కలకి, కొన్ని రకాల వెజిటేబుల్ పాదుజాతి మొక్కలకి మాత్రం ఈ మస్కిటోస్, ఫ్లయింగ్వి, ఎల్లో కలర్ స్టిక్కీ స్టాప్స్ దొరుకుతాయి. అది ఏం కెమికల్ కాదు, కెమికల్ కాదు కాబట్టి అది I mean నేను రిఫర్ చేస్తున్నాను. అది ఏంటంటే జస్ట్ అలా అతికించేస్తే చాలు, ఆ స్ట్రా ఆ స్టిక్కీ స్ట్రాప్స్కి మొత్తం ఆ పురుగులన్నీ అంటిపోతాయి. ఇంకా మనకి తీగ జాతులకైతే ఇంకా నో ప్రాబ్లం.
ఆకుకూరలు, కూరగాయలతో పాటు తీగజాతి మొక్కలను కూడా సాగు చేస్తున్నారు. ఇందుకోసం జింక్ స్టాండ్లతో నిర్మాణాలను చేసుకుని ఎక్కువ దిగుబడులను సాధించగలుగుతున్నామని సాగుదారులు అంటున్నారు. మార్కెట్లో అతి చవకగా దొరికే క్రీపర్ నెట్లను పెట్టుకుంటే సాగుదారులకు ఖర్చు తగ్గుతుందని సాయిరాం తన అనుభవాలను చెబుతున్నారు.
మొక్కల్లో వచ్చేసరికి అండి ఓన్లీ ఆకుకూరలు, వంకాయలు, బెండకాయలు తినలేం కదా. తీగ జాతుల్లో కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అందులో చిక్కుడు తీగ జాతే, బీరకాయ తీగ జాతే, టమాటాలో కూడా తీగ జాతి ఉంది నా దగ్గర. అది కూడా పేరు టమాటా అంటారు, అది తీగ జాతి టమాటా. ఇంకా నా ఇంకా చా గుత్తి బీరలో ఒక నాలుగు రకాలు, లాంగ్ బీర, మీడియం బీర, మీ అంటే చిన్న సైజు వస్తుంది. అండ్ ఇప్పుడు ఉన్నది చిక్కుడు రెడ్ చిక్కుడు. బయట మార్కెట్లో మనకు అసలు ఇది దొరకదే దొరకదు రెడ్ చిక్కుడు. ఇంకా చిక్కుడులో ఒక ఏడెనిమిది రకాలు ఉన్నాయి. ఏడెనిమిది రకాలతో పాటు బీరలో ఒక నాలుగైదు రకాలు ఉన్నాయి. సింపుల్గా క్రేపర్ నెట్ యాభై రూపాయలకు దొరికేస్తే ఆ నెట్లు పెట్టుకొని కెమికల్ లేకుండా గ్రో చేయండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ఒక్కసారి ట్రై చేయండి, చేస్తే మాత్రం జీవితంలో వదలరు. ఆ టేస్ట్ అలా ఉంటుంది, ఆ టేస్ట్ మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని గ్రో చేయాలనిపిస్తుంది. నేను టమాటాలు అయితే వీలైనంత వరకు నేనైతే అంటే స్టార్టింగ్లో నేను సీడ్స్ కొన్నాను. మార్కెట్లో మీకు దగ్గర ఉన్న ఏరియాలో ఎక్కడైనా నారు దొరికితే మాత్రం నర్సరీలో దొరుకుతుందండి, నారు తెచ్చుకోండి. అది హైబ్రిడ్ విత్తనాలతో చేస్తారు. దానికి నార్మల్గా చేసే మనం చేసే జనరల్ ఎఫర్ట్కి ఎఫర్ట్కి వాళ్ళు ఆ హైబ్రిడ్ నారు వల్ల చాలా ఈల్డ్ ఎక్కువ వస్తుంది. ఒక్కొక్క మొక్కకి ఏడెనిమిది కేజీలు టమాటాలు వస్తాయి. మన ఇంటికి అంతకన్నా ఇంకేం కావాలి, ఒక ఐదు ఆరు మొక్కలు పెట్టుకుంటే ఇంచుమించు ఆ సీజన్ అంతా మనకు వచ్చేస్తుంది. నేను ఒక సమ్మర్లో తప్ప రిమైనింగ్ ఆల్ టైమ్ నేను మా ఇంట్లోని ఫుడ్డే దొరుకుతుంది. అంటే ఆల్మోస్ట్ ఇంట్లోని ఫుడ్డే నేను ఈ తినడం జరుగుతుంది. అండ్ మొక్కలకు వచ్చేసరికి మాత్రం చిక్కుడు, బీర ఈ మెయిన్ ఈ రెండు మస్ట్. That ఈ ఈ వర్షాకాలం అండ్ చలికాలంలో చిక్కుడు బీర బాగా వస్తుంది. దానికి మాత్రం ఒక పందిరిగా ఫెసిలిటీ బాగా ఇస్తే, ఎంత బాగా మనం పాదడానికి ప్లేస్ ఇస్తే అంత బాగా మనకి ఈల్డ్ వస్తుంది. సో ఇది మాత్రం మస్ట్గా గుర్తుపెట్టుకోండి. రెండు కర్రలు కట్టండి, నెట్ పెట్టుకోండి. అది వెర్టికల్గా చేయొచ్చు, మీరు స్ట్రైట్గా చేయొచ్చు, లేదు పైనుంచి పాకొచ్చు. ఎలా అయినా దానికి పాకడానికి అనువుగా ఉన్నదానికి ఈల్డ్ ఎక్కువ వస్తుంది. అది మస్ట్గా గుర్తుపెట్టుకోండి. అండ్ టబ్బుల సైజ్ చెప్తాను, నాకు చాలామంది అడుగుతారు టబ్స్. ఒక్క మొక్క ఒక టబ్బుకు ఒక మొక్కే పెట్టండి. గ్రో బ్యాగ్స్ నేను వాడుతున్నాను, నేను పర్సనల్గా వాడేది గ్రో బ్యాగ్స్ కూడా చాలా వరకు వాడాను. డే బై డే మొక్కలు ఇంక్రీస్ చేస్తున్న కొద్దీ తక్కువ బడ్జెట్లో కావాలని ఒక ఫిఫ్టీ రూపీస్కి ఆన్లైన్లో గ్రో బ్యాగ్స్ తీసుకున్నా. ఆ గ్రో బ్యాగ్స్కి ఒక twelve twelve into twelve feet తీసుకున్నా. ఒక గ్రో బ్యాగ్కి ఓన్లీ సింగిల్ మొక్కని మాత్రమే పెట్టా. సో దానివల్ల ఎక్కువ ఈల్డ్ వస్తుంది మనకి, ఏదైనా కేజీల్లో ఈల్డ్ వస్తుంది. అండ్ వంకాయలకు కూడా అదే ఫాలో అయ్యాను. వంకాయలకి ఏంటంటే ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ పెట్టండి, ఎందుకంటే అది ఇయర్ లాంగ్ క్రాప్ అనమాట. అంటే ఇంచుమించు ఒక వన్ ఒక plant one and half year మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు దాని దగ్గర నుంచి. సో వీలైనంత వరకు ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ పెట్టచ్చు వంకాయకి. ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ పెడితే ఇంకా ఎక్కువ ఈల్డ్ వస్తుంది. And no problem. And వెజిటేబుల్స్కి మాత్రం కంటిన్యూగా వేయాలి. లేదు మాకు అంత ప్లేస్ లేనప్పుడు ఒకటే చెప్పండి, లీఫీ వెజిటేబుల్స్ వాడండి. అండ్ సెకండ్ మిర్చి రెగ్యులర్గా వాడతాం, మిర్చి వేయండి. అండ్ టమాటా, ఈ రెండు రకాలు మార్కెట్లో రేటు కూడా ఫ్లక్చుయేట్ అవుతాయి. అండ్ టేస్ట్ ఈ రెండు ఏవి లైంది ఏది అవ్వదు. సో ఈ రెండు వేసారంటే మీకు విపరీతమైన ఈల్డ్ వస్తుంది. అండ్ మీకు కాస్తలో కూస్తో ఖర్చు కూడా తగ్గుద్ది. అండ్ ఈల్డ్ టేస్ట్ రెండు బాగుంటాయి. ఇదేంటంటే ఈజీ కంట్రోల్. దీనికి జస్ట్ నేను నీమ్ ఆయిల్ మాత్రమే స్ప్రే చేస్తాను, ఇంకా ఏమీ చేయను. మీరు బయట చూసిన ఫుడ్ టేస్ట్, మనం ఇంట్లో చేసిన ఫుడ్ టేస్ట్ కంప్లీట్లీ డిఫరెంట్ అండి. అండ్ వెజిటేబుల్స్కి వచ్చేసరికి నా దగ్గర ఇంచుమించు ఎయిటీన్ వెరైటీస్ ఇప్పటికొచ్చి నేను గ్రో చేశాను. మన ఆంధ్రాలో ఎక్కడ క్లౌ బీన్స్ అనే దొరకవు. నా దగ్గర క్లౌ బీన్స్ కూడా లాస్ట్ ఇయర్ పండించి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి సీజన్. క్లౌ బీన్స్ ఓన్లీ వింటర్లో పండిస్తారు. And clove beans and wing beans, రెక్క చిక్కుడు, చిక్కుడికి రెక్కలు వస్తాయి అంటారు కదా, దాన్ని వింగ్ బీన్స్ అంటారు. అది కేరళ పంటే. ఆ కేరళలో దొరికింది, నేను మా ఫ్రెండ్ ద్వారా విత్తనం తెప్పించాను. అది ఇక్కడ చాలా ఈల్డ్ వస్తుంది. ఇప్పుడు ఈ మధ్యన మార్కెట్లో, తెలంగాణ మార్కెట్లో దొరుకుతున్నాయని విన్నాను. బట్ అది కూడా ట్రై చేయండి. ఇలా రేర్ వెరైటీస్ కూడా ట్రై చేయండి, మీకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ అది ఇవ్వడానికి కూడా నేను పెంచిన ఫుడ్ ఎంత ఉందో నేను ఇవ్వడం కూడా కొన్నిసార్లు మా పక్కింటి వాళ్ళకి, నైబర్స్కి కూడా ఇస్తున్నాను. ఎందుకంటే కొన్నిసార్లు ఎక్కువ వచ్చేస్తుంది. మమ్మీకి ప్లాంట్స్ ఇష్టం అని చెప్పి మమ్మీ కోసం ప్లాంట్లు మడులు కట్టించి ప్లాంట్స్ స్టార్ట్ చేసాం, ఫ్లవర్ ప్లాంట్స్. సో అక్కడ నుంచి ఇంకా కంటిన్యూగా నేను పెంచడం. ఆ ఫ్లవర్స్ ఒకసారి నేను, మీరు నమ్మరు, ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఫ్లవర్స్ కొనడానికి వెళ్ళాను. యాభై గ్రాములు యాభై రూపాయలు అన్నారు, మతిపోయింది. నేను అలా అయితే రోజు వాడిన పువ్వులు ఇంచుమించు ఐదు వందలు ఆరు వందలు ఐదు వందలు ఆరు వందల రూపాయల వర్త్ చేసే పువ్వులు నా మేడ మీద అవుతాయి. సో ప్లీజ్, ఎందుకు అంత రేట్ ఇచ్చిన బదులు ఒక యాభై రూపాయలు పెట్టి ఒక మొక్క కొనండి.
ఊహించినంత హ్యాపీనెస్ వస్తుంది అండ్ అంత హెల్త్ కూడా వస్తుంది. అండ్ మోస్ట్లీ డిప్రెషన్స్ అలాంటివి ఏమైనా ఉంటే బయటకు రావచ్చు. అండ్ అదర్ యావిగేషన్స్ నుంచి బయటికి ఆ థాట్సే రావు, మనకి వేరే వర్క్ ఉండదు. అంటే ఈ వర్క్ ఏమయ్యాయి, మొక్కలు ఏమయ్యాయి ఒకసారి చూద్దాం అని చెప్పేసి ఇక్కడికి వస్తే మనకు తెలియకుండా వన్ అవర్ అయిపోద్ది, ఈజీగా వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోద్ది. సో అలాగా మనకి మైండ్ కూడా డీవియేట్ అవుతుంది, వేరే దాని మీద మైండ్ డీవియేట్ అవ్వదు. సో ప్లీజ్ మీ పేరెంట్స్ ఎవరైనా ఉంటే పిల్లల్ని ఇంట్రడ్యూస్ చేయండి. ఏదైనా చెడు పని చేస్తే వద్దని అంత గట్టిగా చెప్తారో దీన్ని కూడా అంతే గట్టిగా చెప్పండి. మొక్కలు పెంచండి, ఏమైంది మేడపైనే కదా, ఎక్కడికో వెళ్ళి చేయట్లేదు కదా, మేడపైనే కదా. ఖచ్చితంగా నేను చెప్తాను, ఎందుకంటే ఇది నేను లైవ్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఫస్ట్ ఫ్లవర్స్ని స్టార్ట్ చేయండి. ఫ్లవర్స్ లేకపోతే వెజిటేబుల్స్ రావు, ఎందుకంటే ఫ్లవర్స్ ఉంటేనే పాలినేషన్ కోసం, అవి పాలినేట్ అయితేనే ఫ్రూట్ స్టార్ట్ అవుద్ది. పాలినేషన్ ఉండాలంటే కందిరీగలు తేనెటీగలు తిరగాలి, బటర్ఫ్లైస్ తిరగాలి. ఆ బటర్ఫ్లైస్ రావాలంటే ఫ్లవర్స్ ఉండాలి, ఫ్లవర్స్ ఉంటే వెజిటేబుల్స్ స్టార్ట్ అవుతాయి. ఇది మాత్రం మర్చిపోకండి. ఫ్లవర్స్ స్టార్ట్ చేయండి, ఆ తర్వాత లీఫీ వెజిటేబుల్స్ స్టార్ట్ చేయండి. సాయిల్ మిక్స్ వచ్చేసరికి అంటే మనం ప్రతి vegetable plants and flower plants కంటే ఒక సాయిల్ అంతా ఒక రేషియోలో మెయింటైన్ చేయొచ్చు. కానీ వెజిటేబుల్స్కి ఏంటంటే ఏ వెజిటేబుల్ క్రాప్ అయినా ఫోర్ మంత్స్ వరకే ఉంటుంది. సో ఫోర్ మంత్స్ వరకు ఉన్నప్పుడు సాయిల్ కాస్త లూజ్గా ఉండాలని చూస్తారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన పద్ధతులు ఏంటంటే ఇంతవరకు నేను చే నేనైతే ఆ ఫాలో పద్ధతి ఎప్పుడు ఫాలో చేయలేదు. బట్ అందరూ చెప్పే పద్ధతి ఏంటంటే సాయిల్ లూజ్గా ఉండాలి, కోకోపీట్ కలపాలి, ఒక thirty percent cocopeat, thirty percent compost and thirty percent soil కలపాలంటారు. But నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేను అవేం యూజ్ చేయలేదు. నా నేను యూజ్ చేసిందంతా ఫిఫ్టీ పర్సెంట్ కౌ మెన్యూర్ కలుపుతాను, నార్మల్ సాయిల్ ఫిఫ్టీ పర్సెంట్ కలుపుతాను, కాస్త దొరికితే వేపపిండి వేస్తాను, కొన్నిసార్లు అది కూడా నేను వేయను.
మొక్కలు బాగా పెరగాలంటే మట్టి యాజమాన్యంలోనే మెలకువలను పాటించాల్సిందే. సాయిల్ మిక్సింగ్లో విభిన్న పద్ధతులను పాటిస్తూ శాండ్విచ్ మెథడ్లో మంచి ఫలితాలను సాధించగలుగుతున్నామంటున్నారు. మంచి దిగుబడులకు ఇంట్లోని కిచెన్ వేస్ట్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని సాయిరామ్ అంటున్నారు.
కిచెన్ నుంచి వచ్చే వేస్టేజ్ని నేను సాయిల్ శాండ్విచ్ మెథడ్గా యూస్ చేస్తాను. అది నాకు బాగా సక్సెస్ అయింది. వెయిట్ కూడా తక్కువ ఉంటుంది. టెర్రస్ పైన వెయిట్ అధిక బరువు పడకుండా ఉండాలంటే మనం ఒక ఒక గ్రో బ్యాగ్ కానీ ఒక ట్రే ఒక సాయిల్ స్టాండ్లో కానీ ఒక టూ ఇంచెస్ మట్టి వేసి మనకు వచ్చిన kitchen waste and garden waste అంతా ఒక లేయర్ వేసి దాని మీద ఇంకో లేయర్ మట్టి వేసి దాని మీద ఈ కిచెన్ వేస్ట్ వేస్తే దాన్ని శాండ్విచ్ మెథడ్ అంటారు. అది వేసిన ఒక పది రోజుల వరకు వదిలేస్తే అది ఒక మంచి ఫెర్టిలైజర్గా తయారవుతుంది. దాని మీద ఏ విత్తనం పెట్టుకున్నా జర్మినేషన్ అవుద్ది. పెట్టిన వెంటనే మట్టి ఇలా ఫిల్ చేసిన వెంటనే మొక్క పెట్టకూడదు. వేడి వల్ల మొక్క విత్తనం వేస్ట్ అయిపోయి విత్తనం కుళ్ళిపోద్ది అనమాట. వేడి ఎక్కువ అధిక వేడి వల్ల విత్తనం పోద్ది, మొక్క జర్మినేట్ అవుద్ది. సో ఈ పద్ధతి శాండ్విచ్ మెథడ్ అనేది చాలా వెయిట్లెస్ అండ్ that మనం ఫెర్టిలైజ్ బాగా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫెర్టిలైజర్ అయితే ఈ శాండ్విచ్ మెథడ్ శాండ్విచ్ మెథడ్ వల్ల మనం చేయాల్సిన పని అయితే లేదు. అది మాత్రం శాండ్విచ్ మెథడ్ రీసెంట్గా వచ్చిన పద్ధతి, బట్ చాలా రిజల్ట్ అయితే ఎక్కువ వస్తుంది.
కిచెన్ వేస్ట్ దొరికిన వాళ్ళు, మార్కెట్ వెజిటేబుల్ వేస్ట్ దొరికిన వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్, చాలా బాగుంటుంది. లేదు నాలాగా ఫాలో అవుతారు అని అంటే గ్రో బ్యాగ్స్లోని సింపుల్గా fifty percent compost, fifty percent soil, garden soil వేసి, కుదిరితే వేపపిండి, లేదు ఇంకా పెట్టుకుంటానంటే ట్రైకోడర్మా, సూడోమోనస్ ఈ మూడు just five percent five percent రేషియోలో కలిపితే ఇంకా సాయిల్కి తిరుగు చూడక్కర్లేదు. అండ్ మనకి ఇంకేమైనా ఫ్యూచర్లో డిసీజెస్ వస్తాయి అనుకుంటేనే మాత్రం, అంటే బేసిక్గా అయితే ఫాలో అవుతున్నారు, సూడోమోనస్ ట్రైకోడర్మా వేస్తున్నారు, వెయ్యాలి అనుకుంటే ఫ్యూచర్లో కూడా ఏ పెస్టులు రావు. అదే సాయిల్లో అదే మట్టి నేను ఎవ్రీ త్రీ మంత్స్కి క్రాప్ అయిపోద్ది కదా, ఒక ప్లాంట్ పెట్టినాక క్రాప్ అయిపోద్ది కదా, సో క్రాప్ అయిపోయిన వెంటనే ఆ మొక్క తీ ఆ మొక్క తీసేస్తాను, ఆ మొక్కని చిన్న చిన్న మొక్కలుగా కట్ చేసి కంపోస్ట్గా వాడేస్తాము శాండ్విచ్ మెథడ్లో. అండ్ ఆ సాయిల్లో మళ్ళీ కంపోస్ట్ వేస్తాను, మళ్ళీ వేపపిండి వేస్తాను, మళ్ళీ అదే సాయిల్ మళ్ళీ యూస్ చేస్తాను, అంతే. దానివల్ల ఎర్త్వామ్స్ చచ్చిపోవు, ఎర్త్వామ్స్ పెరుగుతాయి. ఎర్త్వామ్సే మెయిన్ వ్యవసాయానికి మూలం. సో అవి చచ్చిపోకుండా సేమ్ సాయిలే మళ్ళీ యూస్ చేస్తాం. తవ్వడము కానీ అంటే అదంతా ఒక మట్టి అంతా కిందన వేసేస్తాం, నీట్గా ఒక ఒక రోజు డ్రై చేసేస్తాం, మళ్ళీ అదే సాయిల్ డ్రై చేయకపోయినా పర్వాలేదు, డ్రై చేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఆల్రెడీ రూట్స్ ఫుల్గా స్ప్రెడ్ అయిపోయి ఉంటాయి, లూజ్ లూజ్గా తయారైపోతుంది. అందులో బలానికి కంపోస్ట్ వేస్తాము, అంటే కుదిరితే వెర్మీ కంపోస్ట్, లేదంటే కౌ మెన్యూర్, అంతే.
మిద్దె తోట అభివృద్ధిలో పట్టణాలు మాత్రమే కాదు, పల్లెల్లో కూడా వీటి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఇక కరోనా సమయంలో చాలా అభివృద్ధి చెందాయి. అలాంటి పరిస్థితుల్లోనే తాను కూడా మిద్దె తోటను మొదలుపెట్టి ఎన్నో అనుభవాల తరువాత తాను విజయవంతంగా సాగు చేయగలుగుతున్నానని చెబుతున్నారు సాగుదారు. వీటితో పాటు విత్తనాల ఎంపిక, నారు పోసుకునే సమయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవటం తప్పనిసరి అంటున్నారు.
నీటి తడి సమ్మర్లో అయితే మాత్రం రెండు సార్లు ఇవ్వాలి, morning early morning, night. In normal మిగిలిన సీజన్స్ అన్నిట్లో ఈవినింగ్ ఒకసారి వేస్తే చాలు. ఈవినింగే ఎందుకు వేయాలి అని అంటే రాత్రంతా స్లీపింగ్ మోడ్లో ఉంటాయి కాబట్టి ఆ వాటర్ని అదంతా అబ్జర్వ్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ మంచి ఫ్రెష్గా ఉంటాయి. కొందరు తెలియక మార్నింగ్ వేస్తారు, మార్నింగ్ అయితే నేను రిఫర్ చేయను, ఈవినింగే వేయాలి. ఈవినింగ్ వేస్తేనే నైట్ అంతా స్లీప్ మోడ్లో ఉంటాయి, వాటికి అన్నిటికీ ఫుల్గా ఎనర్జెటిక్గా ఉంటుంది. సో అబ్జర్వ్ చేయాల్సిందంతా అబ్జర్వ్ చేసుకొని మార్నింగ్ మనకి యాజ్ యూజువల్గా ఫ్రెష్గా ఉంటుంది. అన్ని మొక్కలకి నేను ఒకేలాగే వాటర్ వేసేస్తాను. ఓన్లీ ఒక రెండు మూడు ప్లాంట్స్కి మాత్రమే. డ్రాగన్ ఫ్రూట్ నా దగ్గర ఉంది, డ్రాగన్ ఫ్రూట్కి వీక్లీ వన్స్ మాత్రమే వాటర్ వేయాలి. డ్రాగన్ ఫ్రూట్స్కి అది ఒక అలోవీరా అంటారు కదా, ఆ తీగ జాతి అంటే ఆ జాతికి చెందిన మొక్క. సో దానికి ఎంత తక్కువ వాటర్ వేస్తే అంత ఫ్రూట్ టేస్ట్గా ఉంటుంది, అంత బాగా పెరుగుద్ది. వాటర్ వేస్తే ఎల్లోగా మారిపోద్ది. సో గుర్తుపెట్టుకోండి, ఓన్లీ డ్రాగన్ ఫ్రూట్కి, బ్రహ్మ కమలానికి, ఇలాంటి జాతులకి, ఈ జాతులకు చెందిన మొక్కలకు మాత్రం వన్ వీక్ ఒకసారి వాటర్ వేయాలి. రిమైనింగ్ వెజిటేబుల్స్కి, ఫ్లవర్స్, అన్ని ప్లాంట్స్కి వా రోజు వేయాల్సిందే వాటర్. అన్నిటికీ ఒకే రేషియోలో వాటర్ వేయాలి. చిక్కుడు జాతికి మాత్రం ఒక చీ చీడ చీడ పడుతుంది, అది ఓన్లీ చిక్కుడు వరకే వస్తుంది. దొండ పక్కన పెట్టిన దొండకి అంటదు. ఆ ఆ డిసీజ్ ఓన్లీ చిక్కుడు వరకే వస్తుంది. కొన్ని మిల్లీ బగ్స్ ఉంటాయి, కొన్ని పురుగులు ఉంటాయి, గొంగళి పురుగులు, అలాంటివి మాత్రమే డిసీజెస్కి అంటే I mean ఒక పెస్ట్ను ఒక ప్లాంట్ నుంచి ఇంకో ప్లాంట్కి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది తప్ప ఇంకా ఏ మిల్లీ బగ్స్ అనే ఒక చిన్న వైట్ పురుగులా ఉంటుంది, అదొక్కటి అండ్ గొంగళి పురుగు మాత్రమే ట్రాన్స్ప్లాంట్ అవుతాయి. మిగిలిన ఏ డిసీజెస్ అవ్వదు. దానివల్ల మనకి ఏ ఇది రాదు. ఎందుకంటే ప్రతి ఫిఫ్టీన్ డేస్కి టెన్ డేస్కి నీమ్ ఆయిల్ చేస్తే ఏ చీడ అనేది రాదు. ఇప్పుడు నా గార్డెన్లో ఎక్కడ చీడ కనబడదు, ఎందుకంటే మస్ట్గా ఒక వన్ వీక్ ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. So this is the best, prevention is better than cure అంటారు కదా, సో నేను అదే ఫాలో అవుతాను. ఉల్లిపాయ తొక్కలకు వచ్చేసరికి ఉల్లిపాయలు, ఈ గుడ్డులు ఇవన్నీ గుడ్డులో కాల్షియం ఉంటుంది. ఉల్లిపాయలు కూడా వేయొచ్చు, కానీ ఎప్పుడంటే ఉల్లిపాయలకి నల్లగా తయారవుతుంది, అది మాత్రం అస్సలు వేయకూడదు. ఎందుకంటే అది ఫంగస్, ఆ ఫంగస్ ప్లాంట్స్కి ఇంకా స్ప్రెడ్ అయితే రూట్స్ పోతాయి. సో అది కాకుండా ఉల్లిపాయల తొక్కలు కూడా వేయొచ్చు, కానీ చాలామందికి మీదన వేసేస్తారు, మీదన వేయకూడదు. మట్టిలో కొద్దిగా దవ్వి దానికి ఎయిర్ తగలకుండా మట్టి కప్పేయాలి, అప్పుడు డికంపోజ్ అవుతుంది, ఫాస్ట్గా డికంపోజ్ అవుతుంది అండ్ ఫా ఫెర్టిలైజర్గా తయారవుతుంది. నేను ఇందాక చెప్పిన పద్ధతి కూడా అదే శాండ్విచ్ మెథడ్ అంటారు కదా, ఆ శాండ్విచ్ మెథడ్లోనే ఈ వేస్ట్ అంతా వేసేసి దానిపైన మట్టి కప్పెట్టేస్తే సరి, ఇంకా ఫెర్టిలైజర్ అవుతుంది, సాయిల్ కూడా లష్గా నీట్గా తయారవుతుంది అనమాట, గుల్ల గుల్లగా చాలా బాగా తయారవుతుంది. దానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో వచ్చిన వేస్ట్ ఇదే కాదు, గుడ్డనే కాదు, ఏ చెత్త అయినా ఇంటి నుంచి తినే వచ్చే వ్యర్థమైన ఒక ప్లాస్టిక్ తప్ప ఏదైనా మట్టిలో వేసుకోవచ్చు. మొక్క గొప్పిలా దవ్వేసి అందులో మట్టి కప్పేయచ్చు. మా టెర్రస్ గార్డెన్ అయితే ఇంటి నుంచి వచ్చే వేస్ట్ పువ్వులు కానీ ఏది మేము బయట చల్లమండి, ఎందుకంటే మాకు అదే బంగారం, అదే ఫెర్టిలైజర్గా మేము వాడతాం. ఇప్పుడు చాలామంది మొక్కలకి ఇంట్లో దేవుడు చేసిన పువ్వులన్నీ కలిపి వెళ్ళి నదిలో పడేస్తున్నారు. ఎందుకండి అది మొక్కలకి వేయండి, ఎంత బలం వస్తుందో. ఒక్క మీరు ఒక మొక్క పెంచండి, అందులో వేసి చూడండి ఎంత రిజల్ట్ వస్తుందో. ఒక్క పువ్వు పూసినా అది ఎంత ఆనందాన్ని మీకు ఇస్తుందో. మీరు వంద రూపాయలు పెట్టి పువ్వులు కొన్న బదులు ఒక పువ్వు యాభై రూపాయలు పెట్టి ఒక మొక్క కొనండి, ఇదే వేయండి, మీరు తిరిగి ఇంట్లో వాడినవే అందులో వేయండి, మీకు ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా ఇచ్చే హ్యాపీనెస్ అండి అది, చాలా బాగుంటుంది. నా మాటని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఎలాంటివైనా మోస్ట్లీ నదుల్లో పడేయకండి. మీకు మీ వల్ల చేత కాదు, మొక్కలు మీరు పెంచడం చేత కాదు, మీ పక్కన ఎవరో ఉంటారు కదా, అట్లీస్ట్ వాళ్ళ దగ్గరైనా మీకు అది కూడా అవ్వలేదని అంటే బయట గ్రౌండ్లోనో ఎక్కడో ఒక ప్లేస్ ఉంటుంది కదా, అందులో మట్టి తవ్వేసి దాంట్లో వేయండి. అది ఇంకొకరు ఇంకే మొక్కకైనా యూజ్ అవుతుంది. అట్ సాయిల్ కూడా మీకు మంచిగా తయారు, పోరస్గా సాయిల్ తయారవుతుంది. సో ప్లీజ్ బయట నదుల్లో జల్లేయకండి అండి. ఎవరు నదుల్లో జల్లమని ఇలాంటివన్నీ ఎవరు అసలు ఇలాంటివి నమ్మకండి. మెయిన్ థింగ్ అది యూజ్ అవ్వాలి. మీరు ఏదైనా చేశారంటే అది యూజ్ అవ్వాలి, కానీ ఇలా పనికి మళ్ళీ అన్నీ నదిలో వేసేస్తాను, అదే ఏమైనా డస్ట్బిన్, అదే నీళ్ళు మళ్ళీ మనకే వస్తుంది. అది మర్చిపోవట్లేదు. అది ఎందుకు మర్చిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. నదిలో వేసే నీరు మళ్ళీ మళ్ళీ మన ఇంటికే వస్తుంది. అది ఎందుకు జనాలు గుర్తించట్లేదు? ఒక ఒక చెత్తే కాస్తారు, అన్ని రకాల చెత్తలు వేసేస్తున్నారు, మెడికల్ అని అదని ఇది అసలు ఏది లేదు. కంపోస్ట్ చేయాలి అని అంటే సింపుల్ పద్ధతి, ఓన్లీ ఫ్లవర్సే కాదు ఏదైనా. ఇప్పుడు ఓకే ఎగ్జాంపుల్ సార్ అడిగిన పట్టంగా ఫ్లవర్స్ అడుగుదాం. ఫ్లవర్స్ అన్నీ ఒక నాలుగు రోజులు ఇంట్లో ఒక కవర్లో వేస్తున్నారు.
ఆ కవర్లో ఒక వారం రోజులు డైలీ వేయాల్సిన పని లేదు, వారం రోజులు ఒక కవర్లో ఉంచండి. ఆ కవర్లో తెచ్చిన ఫ్లవర్స్ అన్నీ మీ మేడ పైన ఏదో ఒక దాంట్లో మొక్క పెడతారు కదా, లేదు పెట్టలేదు అని అట్లీస్ట్ ఒక దగ్గర ఏదో ఒక కుండి తులసి కోట అయినా వాడతారు కదా. సో తులసి కోట అయినా తులసి కోటలో కూడా వేయొచ్చు, పర్లేదు, తప్పు లేదు. తులసి కోటలోనైనా దవ్వి ఆ కిందన కొద్ది ఒక జస్ట్ టూ త్రీ ఇంచెస్ దవ్వుతారు, అందులో ఈ చెత్త అంతా వేస్తారు, మళ్ళీ సాయిల్ వేస్తారు. మీకు ఊహించిన విధంగా తులసి కూడా లెగుస్తుంది, అంత బాగా పెరుగుద్ది. మీకు కూడా తులసి బాగా పెరగడమే కదా కావాలి, అదే మంచిది అంటారు కదా, నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగా పెరుగుద్ది. అండ్ ఇదే ఫెర్టిలైజర్గా యూజ్ అవుతుంది, మీరు డబ్బులు ఇచ్చి ఫెర్టిలైజర్ కూడా కొనాల్సిన పని లేదు. సో ఇదా ఇలాంటి సొల్యూషన్స్ని వాడండి. మట్టిలో ఏది పెట్టినా బంగారమే, ఏది వేసినా కుళ్ళినది ఏదైనా మొక్కలకు కావాల్సింది, కుళ్ళినది ఏదైనా మొక్కలకి ఫెర్టిలైజరే. పర్యావరణాన్ని అండ్ పొల్యూషన్ని ఎంత క్లియర్ చేస్తుందో అట్లీస్ట్ అండి, మీరు మా ఇంటి కిందకు వస్తే మాకు వేడి తెలీదు, సమ్మర్లో వేడి కన్నా మాకు చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇంత పచ్చదనం ఉన్నప్పుడు కింద నీడ రాదు, ఎండ రాదు, సో నీ చల్లగా ఉంటుంది. అండ్ ఆల్సో పాజిటివ్ ఎనర్జీ అండి, ఇక్కడికి వస్తే మీకు చాలా ఒక ఏరియా అంతా అలా రౌండ్ వేస్తే ఒక పాజిటివ్ ఎనర్జీ మీకే వస్తే ఆహా, భలే ఉంది అని అన్న ఫీల్ మీకే వస్తుంది. సో ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. అండ్ మీరు స్టార్ట్ ఇనిషియల్గా ఫ్లవర్స్తోనైనా స్టార్ట్ చేయండి, మీకే ఆటోమేటిక్గా అనిపిస్తుంది ఇన్ని రోజులు నేను ఎందుకు ఇంత లేట్ చేశానని. నేను లైవ్గా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నాను. సో ప్లీజ్ ఈ టెర్రస్ టిప్స్ని మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నేను నేను సమాధానం చెప్తాను. అండ్ ఆల్సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా ఈ మొక్కల్లో ఎటువంటి అయినా చిన్న మొక్కలతో స్టార్ట్ చేయండి. అదొక్కటి మాత్రం ప్లాంట్స్ని గ్రో చేయండి, ఆర్గానిక్ ఫుడ్ తినండి, తింటే మర్చిపోరు. కెమికల్ లేని ఫుడ్ తింటే మార్కెట్లో ఇన్ని రోజులు ఎంత విషం తిన్నావు అనేది మాత్రం మీరు గ్రహిస్తారు. ఒక్కసారి కెమికల్ లేనిది ట్రై చేసి మీకు మీరే తినండి, మీకే అర్థమవుతుంది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.